ఏపీ ఎలక్షన్లు దగ్గర పడుతున్న క్రమంలో ప్రస్తుతం రాజకీయాలపై ఎక్కువ ఫోకస్ పెట్టారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. దీంతో ఆయన నటిస్తున్న సినిమాలేవి ఈ ఏడాది విడుదలయ్యేవి అని ఏమీ లేవని ప్రచారం అయితే గట్టిగా జరుగుతూ ఉంది. అయితే మంగళవారం పవర్ స్టార్ ఫ్యాన్స్కు ఓజీ టీమ్ గుడ్ న్యూస్ చెప్పేసింది. సుజీత్ డైరెక్షన్లో డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ యొక్క మూవీ రిలీజ్ డేట్ను అనౌన్స్ చేసింది చిత్రబృందం. సెప్టెంబర్ 27న వరల్డ్ వైడ్గా ఈ యొక్క చిత్రాన్ని రిలీజ్ చేయనున్నట్లు ప్రకటించారు. ఇక ఈ సందర్భంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొత్త పోస్టర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఇందులో ఆయన విజిడెంట్ లుక్లో మెస్మరైజ్ చేస్తూ ఉన్నారు. కారు పక్కన స్టైల్గా నిల్చొని చేతిలో టీ గ్లాస్ పట్టుకొని ఆయన పోస్టర్ సినిమాపై ఆసక్తిని పెంచుతూ ఉంది. ఇక ఇందులో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్గా కనిపిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే విడుదలైన గ్లింప్స్ అంచనాలను పెంచేసింది. ఇక ఈ యొక్క మూవీలో పవన్ సరసన ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రంలో ఇమ్రాన్ హష్మీ, అర్జున్ దాస్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రానికి తమన్ సంగీతం అందిస్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ నటించిన అత్తారింటికి దారేది కూడా సెప్టెంబర్ 27న విడుదలై బ్లాక్ బస్టర్ సాధించడంతో అదే డేట్న వస్తున్న ఓజీ చిత్రానికి కూడా సక్సెస్ సెంటిమెంట్ కలిసొస్తుందని ఖుషి అవుతూ ఉన్నారు అభిమానులు. ప్రస్తుతం ఇప్పుడు పవన్ కళ్యాణ్కి సంబంధించిన పోస్టర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్టర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను చూసిన ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీ స్టైల్గా కారుకు ఒరిగి చేతిలో టీ గ్లాస్ పట్టుకొని గాగుల్స్ పెట్టుకొని చాలా అద్భుతంగా ఉన్నారు. పోస్టర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో. పక్కా యొక్క మూవీ మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.